నేచురల్ మష్రూమ్స్ కదా ఇవి. టేస్ట్ చాలా బాగుంది.
హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి, అందుకని ఈరోజు వీడియో పెడదామని నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకంటే ఎన్ని రోజులు పెట్టలేదు, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను వ్యూస్ పెరుగుతాయని అట్లాగా, కానీ పెరగపోయేసరికి ఒక్కసారి డిసప్పాయింట్ అయిపోయాను. అయితే అక్క వాళ్ళందరూ మళ్ళీ మోటివేట్ చేశారనమాట, ఎవరికి సక్సెస్ అనేది వెంటనే రాదు, అయినా చాలా వీడియోస్ ఇనీషియల్గా చూడు, అవన్నీ కూడా వాళ్ళు కూడా ఏం చెప్తారంటే యూట్యూబ్లో ఛానల్ పెట్టాక చాలా రోజులు ఓపిక ఉండాలి, అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది, వెంటనే సక్సెస్ అయిపోవడానికి మనమేం సెలబ్రిటీస్ కాదు కదా అంటూ మాట్లాడారనమాట. వాళ్ళు చెప్పారో లేదో ఎందుకో అది కొంచెం బూస్ట్ ఇచ్చినట్టుగా అనిపించింది నాకు. ఇంకా సరే ఏదైతే అది అయింది, నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను, అది సక్సెస్ అయినా అన్సక్సెస్ అయినా అని నిర్ణయించుకొని ఈ వీడియో తీశానండి. ఇలా వీడియో తీస్తుండగానే కొన్ని విషయాలు గుర్తొచ్చినాయి. అయితే మనం ఏదైనా వీడియో పెట్టేటప్పుడు వ్యూస్ పెరగట్లేదనో, లేకపోతే ఎక్కువ లైక్స్ రావట్లేదు, కామెంట్ రావట్లేదు, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తాం కదండి. కానీ ఒక 10 మంది చూసినా, ఒక 20 మంది చూసినా, అరే మన వీడియో 20 మంది దాకా రీచ్ అయింది అంటూ ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అసలు అట్లా ఆలోచిస్తూ యూట్యూబ్ని స్టార్ట్ చేసి ఈ సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. రోజువారీ నేను దేవుడు దండం పెట్టుకోవడం ఎట్లా పెట్టుకుంటావో అలానే పెట్టుకున్నాను. అయితే ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ని అడిగి మరీ తెప్పించుకుని మరీ పూజ చేశానండి. ఎందుకో ఈ పువ్వులంటే నాకు చాలా ఇష్టం. ఈ మధ్య మా ఇంటి దగ్గర వర్షాలు చాలా పడుతున్నాయండి. మంగళగిరి అంతా ఇంకా వర్షాలతో నిండిపోతుంది. అయితే ఈ వర్షం పడితే కొంత బాధగాను ఉంటుంది, కొంచెం ఆనందంగానూ ఉంటుంది. ఎందుకంటే పుట్టగొడుగులు అనేవి పుడతాయండి. పుట్టగొడుగుల్లో కూడా 2 రకాలు ఉంటాయి. ఒకటి నలుపువి ఉంటాయి, ఒకటి తెలుపువి ఉంటాయి. అయితే నలుపు వాటిని తినకూడదండి, అవి చాలా పాయిజనస్ అనమాట. ఎవరికైనా తెలియకపోతే అస్సలు వీటి జోలికి వెళ్ళొద్దు. తెలిసిన వాళ్ళు ఇదిగోండి ఈ పుట్టగొక్కలు తెలుపుగా ఉన్నాయి చూసారా, ఇవి మార్నింగ్ చూసేటప్పటికి మొగ్గల్లాగా ఉంటాయండి. ఇవి మధ్యాహ్నం అయ్యేటప్పుడు తీస్తున్నాం కాబట్టి ఫ్లవర్స్ లాగా వచ్చేసినాయి. ఇవి వండితే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం చేసే వంట రెసిపీని బట్టి వీటి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఎగ్ కర్రీ లాగా వండితే దీని టేస్ట్ ఎగ్ లాగా ఉంటుంది. మనం చికెన్ కర్రీలా వండితే దీని టేస్ట్ చికెన్ కర్రీలా ఉంటుంది. మనం బయట కొనే హైబ్రిడ్ వాటికన్నా ఇవి టేస్ట్ అనేది చాలా తేడా ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా.
నాన్ వెజ్‌కి ఏమాత్రం తగ్గకుండా దీని టేస్ట్ ఉంటుంది. ఇది బయట కొనాలంటే చాలా కాస్ట్ అండి. కొంచెం 100 రూపీస్ దాకా చెప్తారు. కానీ మాకు ఇన్ని ఫ్రీగానే దొరుకుతున్నాయంటే అది హ్యాపీనెస్సే కదా! బాధ అనేది ఎందుకు చెప్తాను వినండి. రెయిన్ వచ్చేటప్పుడు బాధ ఎందుకొస్తుంది మీకు అంటున్నారు కదా! ఈ వీడియో లాస్ట్‌లో ఎందుకొస్తుందనేది మీకు క్లియర్‌గా తెలుస్తుంది. అయితే నేను ఈ పుట్టగొడుగులు ఈరోజు రాత్రి వంట చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇవేంటంటే తీసిన వెంటనే వండేయాలటండి. సాయంత్రం దాకా ఉంటే వీటికి పురుగు వచ్చేస్తదంట. తర్వాత వీటిని ఒక్కసారే కడిగేసి స్టోర్ చేసుకోవాలి తప్ప వాటర్‌లో అట్లా ఉంచకూడదు. అలా ఉంటే మొత్తం దాంట్లో ఉన్న అన్నీ ప్రోటీన్స్ అవన్నీ పోతాయని చెప్పి మా పక్కింటి వాళ్ళు చెప్పారు. ఇదే మొదటిసారి నేను పుట్టగొడుగుల కూర వండడం. రెసిపీ మా అమ్మ వల్ల తెలుసు కానీ నేను ఎప్పుడూ వండడం ట్రై చేయలేదండి. ఇదే మొదటిసారి చేయడం కదా! నాకు కూడా ఎక్సైటింగ్‌గా అనిపించింది. ఏంటో ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందని. కానీ చాలా అద్భుతంగా వచ్చిందండి టేస్ట్ అయితే మాత్రం. చపాతీలకైనా రైస్‌లోకైనా చాలా బాగుంటుంది. మీరైతే మీ ఏరియాలో ఎప్పుడైనా పుట్టగొడుగు ఇట్లా దొరికితే ఖచ్చితంగా సిగ్గు పడకుండా అట్లా తీసేసుకోండి. ఎందుకంటే నేనైతే చింత చిగురు, ఇట్లాగా మష్రూమ్స్, ఇంకా నేరేడు పళ్ళు ఇట్లా ఏవి కనిపించినా నేను వెంటనే తీసుకుంటాను. అస్సలు మొహమాట పడనండి. చీప్‌గా ఉంటది అట్లా కూడా నేను ఆలోచించను. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా అట్లానే అనేవాళ్ళు. ఏంటి అట్లా చీప్‌గా ఉంటది తీయొద్దు అట్లా అని. అందులో చీపే ఉందండి. మనం ఆర్గానిక్‌గా పండినవి ఎలా పండించుకోలేము. కొన్నిసార్లు అవి దొరికినప్పుడు మనం తీసుకోవడంలో తప్పే ఉంది. అదే డబ్బులిచ్చి బయట కొనుక్కుంటే వాటి కాస్ట్ ఎంత ఎక్కువ ఉంటుందండి. అప్పుడు అవి పెస్టిసైడ్స్ కూడా వేస్తారు కదా! అలా కాకుండా మనకి ఆర్గానిక్‌గా ఫ్రీగా దొరికినప్పుడు మనం తీసుకోవడంలో తప్పేం లేదు. మీరు కూడా ఈ విషయంలో ఎప్పుడు మొహమాట పడకండి. ఈ టెంపుల్ ఏంటంటే Dasavatram temple అండి. ఏపీలో ఒకే ఒక్క టెంపుల్ ఉంది. మేము మధ్యాహ్నం ఈ టెంపుల్‌కి వెళ్ళామన్నమాట. ఇది నంబూరు అనే ప్రాంతంలో ఉంది. మంగళగిరికి చాలా దగ్గర. హైవేకి ఆనించి ఈ టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి పూజ చేయించుకున్నారటండి. ఈ టెంపుల్‌కి వెళ్ళినప్పుడు తెలిసింది. అయితే మనకి వెంకటేశ్వర స్వామి అన్ని దగ్గరలా వెంకటేశ్వర స్వామి రూపంలోనే దర్శనమిస్తారు. కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దశావతారాల్లోని ఆయనకున్న దశావతారాలన్నీ చేతులు పెట్టి ఎంతో అందంగా ఆ దర్శనం ఉంటుందండి. ఆ ప్రాంగణంలో మనం అడుగు పెట్టగానే ఆ స్వామివారి ముందు కూర్చుంటే ఎంతసేపు అయినా మనకి అక్కడి నుంచి కదలబుద్ధి వేయదు. అంత బాగుంటుందండి. ఆర్కిటెక్చర్ కూడా ఎంత బాగుందంటే రాతి కట్టడం లాంటి డిజైన్స్ని వాడి సిమెంట్తోనే కట్టారండి. కానీ మనం చూడగానే వాటిని రాతి కట్టడం అన్నట్టుగా అనిపిస్తుంది. అంత బాగుంటుందండి ఈ డిజైన్ అంతాను. మనకి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, వినాయకుల వారు, వెంకటేశ్వర స్వామి మనకు దర్శనం ఇస్తారు. ఇక్కడ అన్నప్రసాదం కూడా మనకి ఇస్తారండి. 11 గంటలకి మనకి ఇక్కడ టోకెన్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్నప్రసాదంలో అన్నం కూడా చాలా బాగుంటుందండి. భోజనంలోని ఎటువంటి లోపం లేదు, చాలా బాగుంది. మేము తిని చూసిన తర్వాత ఈ మాట చెప్తున్నాము. వెంకటేశ్వర స్వామి చూశారు కదండి, నిండు రూపంతో ఎంతో అందంగా కనిపిస్తున్నారు. ఇంకా ప్రాంగణం అంతా తీసి చుట్టూ తిరిగి వీడియో తీస్తుంటే వాళ్ళేమో స్ట్రిక్ట్గా చెప్పారన్నమాట, ఇక మీరు వీడియోస్ తీయకూడదండి, ఇది చాలా ప్రొహిబిటెడ్, మాకు అస్సలు ఒప్పుకోరు, ప్లీజ్ దయచేసి వీడియో ఆపేయండి అని. నేను ఇంకా తీసిన మట్టుకు వీడియోని మాత్రమే పెడుతున్నాను, క్లియర్గా తీయడానికి కుదరలేదు. చాలా టెంపుల్స్లోని అట్లానే ప్రొహిబిటెడ్ అని రాస్తారు కానీ వదిలేస్తారు, బట్ ఇక్కడ మాత్రం అలా కాదండి. లోపల సెక్యూరిటీ ఆయన పర్టికులర్గా చూసి వద్దండి వీడియో తీయొద్దని మొహం మీద చెప్పేస్తున్నారు నిర్మోహమాటంగా. మీరు కూడా ఈ టెంపుల్ని దర్శించుకుంటే చాలా బాగుంటుందని నేను ఉద్దేశంతో ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా మీకు కుదిరితే ఖచ్చితంగా ఆ టెంపుల్ని విజిట్ చేయండి. ఇక ఇంటికి వచ్చాక నేను బ్రెడ్ హల్వాని చేశానండి పిల్లల కోసమే. ఎక్కువగా నేను పిల్లలకి పెడతాను తప్ప స్వీట్ ఎక్కువ తినను. ఇందాక వర్షం పడితే ఇబ్బంది అని చెప్పాను, ఏంటో తెలుసా అండి, ఇలా కాలు బయట పెట్టానో లేదో, ఇదిగోండి రెండు తలల పాము పిల్ల, చిన్న పిల్ల అండి ఇది. కానీ ఇవి చెవులో గట్ట దూరిపోతాయి కింద పడుకునేటప్పుడు గట్ట, చాలా ప్రమాదమేనండి. మనకి తెలియదు అనమాట, ఇవి వస్తుంది వెళ్తుంది కూడా. ఇప్పుడు వర్షాలు పడేటప్పుడు మాకు ఎక్కువ పెద్ద పెద్ద పాములతో పాటు ఇట్లా చిన్న చిన్న పాములు, తేళ్ళు, జర్రులు కూడా వచ్చేస్తుంటాయి. కొండ ప్రాంతం కదండి, కొంచెం అట్లానే ఉంటుంది. మీకు ఎందుకంటే చెప్తున్నాను, మీరు పెద్ద పాములే పాములు అనుకోకండి.
చిన్నదైనా పెద్దదైనా మనం చాలా జాగ్రత్తగానే ఉండాలండి. ఈ రోజుకి ఇదేనండి.